అయిపోయింది.
ఉండిపోతే ఏమవుతుందిలే, ఇరవై నాలుగు గంటలు సెల్ పట్టుకుని ఊరి మీద తిరిగినప్పటికే సరిపోతుంది, చదువులేం అబ్బుతాయి. అందుకే నా కూతురుని చూసి బుద్ధి తెచ్చుకో. సెల్ల ముట్టదు, గడప దాటదు, కాలేజీ టాపర్, చదువు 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 అనుకునే ఉంటది.
మీరు ఇన్ని గొప్పలు చెప్పుకుంటున్నారు కదా, ఇంతకే ఆ మహానుభావురాలు పాస్ అయిందా?
ఇంకా అడగలేదు, చెక్ చేసుకుంటుంది. కనుక్కొని వస్తానమ్మా. అయినా మా అమ్మాయి పాస్ అయిపోతుందిలే.
ఈవిడ కూతురు కోసం ముందు పట్టించుకోవడం లేదు కానీ ఊరందరి కోసం కావాలి. అయినా దాని హాల్ టికెట్ నేను ఎలా అయినా కనిపెట్టి మార్క్స్ చెక్ చేస్తా.
A few moments later.
Aunty గారు, ఏమైందంటీ వాయిస్లో బేస్ తగ్గింది?
ఏమమ్మలు?
మీ కూతురు ఫెయిల్ అయిపోయిందనా?
నువ్వు కూడా ఫెయిల్ అయిపోయావు కదేటి?
నాదైనా ఒక సబ్జెక్టే పోయింది, మీ కూతురు మూడు సబ్జెక్టులు తన్నేసింది కదా.
నా కూతురు నీలా కాదులే, ఎగ్జామ్స్ టైం అప్పుడు దాని ఒంట్లో బాగాలేదు. అయినా పేపరు టఫ్ గా ఇచ్చారంట, కరెక్షన్ చేసిన వాడు కూడా సరిగ్గా వేయలేదు మార్కులు, అందుకే ఫెయిల్ అయిపోయింది.
అవును.